హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. చుక్కకూరతో ఇలా పచ్చడి చేసుకొని చూడండి, పుల్ల పుల్లగా కారం కారంగా అన్నంలోకి చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. పచ్చడి కోసం ముందుగా ఒక పెద్ద కట్ట చుక్కకూరని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. ఆకుకూరలని ఎప్పుడైనా సరే కడిగిన తర్వాతనే కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చుక్కకూరని కాడలతో సహా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చుక్కకూరలో పులుపంతా కూడా ఎక్కువగా కాడల్లోనే ఉంటుందండి. అందుకని కాడలు తీసివేయకుండా ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. చట్నీ చేసుకోవడానికి బాండిల్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్ మీద వీటిని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు ఇందులో 10 నుండి 12 వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా కలర్ మారుతున్నప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఇందులో 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అదే బాండిల్లోకి మరొక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకొని, నూనె వేడైన తర్వాత 2 మీడియం సైజు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే పావు స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ టమాటోలని 4 లేదా 5 నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటోలు మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మరో 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఆకు ఉడికేటప్పుడు వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. చుక్కకూరలో ఉండే వాటర్తోనే ఆకు ఇంకా టమాటాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయి. 4-5 నిమిషాలు ఉడికేటప్పటికి chukkakura ఇంకా టమాటాలు కూడా ఇలా బాగా మెత్తగా ఉడుకుంటాయండి. ఇలా కొంచెం లూజ్గానే ఉండాలి, మరి వాటర్ లేకుండా గట్టిగా చేసుకోవద్దు. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన ఈ ఎండుమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో 10 వెల్లుల్లి రెబ్బలకి పొట్టు తీసుకొని వేసుకోవాలి. అందులోనే పచ్చడికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న టమాటో చుక్కకూర పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి. 4 లేదా 5 సెకండ్ల పాటు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆకు బాగా మెత్తగా ఉడికింది కాబట్టి ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి.
చుక్కకూర పచ్చడిలో ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడికి పోపు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా డైరెక్ట్గా తినొచ్చు. పోపు కావాలనుకున్న వాళ్ళు బాండిల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులో అన్ని కలిపిన పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్, 2 ఎండుమిరపకాయలు, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాక దంచుకొని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ పోపుని చట్నీలో వేసుకొని కలుపుకుంటే chukkakura pachadi రెడీ అండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.